ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల కోసం ఏం చేయబోతుంది, వారి యొక్క డిమాండ్లను ఎలా పరిష్కరిస్తుంది, వారి యొక్క సమస్యలను ఎలా తీరుస్తుంది, వాళ్ళ ప్రధాన డిమాండ్ ఉద్యోగుల పదోన్నతుల విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోబోతుందనే ఆలోచనలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాలు, పదిహేను వేల నాలుగు గ్రామ వార్డు సచివాలయాల్లోని లక్షా ముప్పై వేల మంది ఉద్యోగుల మనసులను తొలిచేస్తున్నాయండి. ఎందుకు తొలిచేస్తున్నాయి, ఏ రకంగా తొలిచేస్తున్నాయి, వారిని వెంటాడుతున్న డౌట్లు ఏమిటి అనే విషయాలు తెలుసుకోవాలనుందా? అలా అనుకుంటే వెంటనే ఈ వీడియో చూస్తున్నప్పుడే సచివాలయ ఉద్యోగులందరూ కూడా ఈఎన్ఎస్ live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఆలోచనలను కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా ప్రభుత్వానికి మీ యొక్క ఆలోచనలు కూడా వీడియోల రూపంలో మేము చేసి అందించడానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి అక్టోబర్ ఒకటి నుంచి ఈ రోజు వరకు, అంటే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఏర్పాటైన దగ్గర నుంచి మేము ఈ యొక్క వ్యవస్థని పూర్తిగా ఫాలో అవుతున్నాం. గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అనే విషయం పూర్తి స్థాయిలో మా ఈఎన్ఎస్ నెట్వర్క్, ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ మరియు ఈఎన్ఎస్ live ఛానల్ వద్ద కీలకమైన సమాచారం ఉందండి. అంతేకాదు, మేము ప్రచురించిన వార్తలు చాలా వరకు విషయాల్లో గత ప్రభుత్వము, ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా జీవోలు కూడా జారీ చేసింది. ఈ క్రమంలో ఉద్యోగుల ఆందోళన ఉధృతం అవుతున్న నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ఒక అడుగు ముందుకు వేసి ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది. అది కూడా పది మంది మంత్రులతో. ఆ పది మంది మంత్రులు ఎవరండి? ఇదే గ్రామ వార్డు సచివాలయ శాఖలోని ప్యానెల్ డిపార్ట్మెంట్గా ఉన్న శాఖలకు చెందిన మంత్రులనే క్యాబినెట్ సబ్ కమిటీగా వేసింది. అది ఎందుకు వేసింది? ఆ యొక్క శాఖల మంత్రులు, ఆ యొక్క శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లు, కమిషనర్లతో మాట్లాడితే మీ యొక్క సమస్యలు పరిష్కారం అవుతాయి, వీళ్ళకి మనం ఏ రకంగా న్యాయం చేయగలం అనే విషయం మీద ఒక క్లారిటీ వస్తుందని చెప్పి కూటమి ప్రభుత్వం అదే శాఖల మంత్రులతో క్యాబినెట్ సబ్ కమిటీ వేసిందండి. ఇక క్యాబినెట్ సబ్ కమిటీ ఉద్యోగుల విషయంలో ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటుందనేది విషయానికి సంబంధించి మనకు కొద్దిగా కీలకమైన సమాచారం వచ్చింది. ఆ సమాచారం ఏమిటో ఉద్యోగులకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అది పూర్తిగా మీరు అవగాహన చేసుకుంటే తద్వారా మీరు ఈ సమయంలో మంత్రులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఎమ్మెల్సీలకు కానీ మరియు ఎంపీలకు కానీ, లేదంటే జిల్లా కలెక్టర్లకి ప్రజావేదికలో కానీ పిఆర్జీఎస్లో కానీ అర్జీలు పెట్టుకోవడం ద్వారా, సమస్యను దరఖాస్తు రూపంలో పెట్టడం ద్వారా మీ సమస్యలు ఒక గ్రీన్ ఛానల్లో పరిష్కారం కావడానికి ఆస్కారం ఉంటుందని మేము భావిస్తున్నాం. అలా భావించిన కారణంగానే ఈ వీడియోలో మీ వద్దకు కొన్ని కీలకమైన అంశాలు, ముఖ్యమైన అంశాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం.
ఇక విషయంలోకి వద్దాం. గ్రామ వార్డు సచివాలయ శాఖ సంబంధించి పది మంది మంత్రుల కమిటీ ఇప్పుడు ఆయా ప్రభుత్వ శాఖల మంత్రిత్వ శాఖల కమిషనర్లు, ప్రిన్సిపల్ సెక్రటరీలు, డైరెక్టర్లతో మేబీ సోమవారం సమావేశం కానున్నాయి. ఈ సమావేశంలో మాతృశాఖల ద్వారా నియమితమైన ఉద్యోగుల యొక్క భవితవ్యం ఏమిటి, వాళ్ళని ఏ యొక్క ఆర్టికల్ ద్వారా, ఏ యొక్క జీవో ద్వారా, ఏ యొక్క అంశం ద్వారా విధుల్లోకి తీసుకున్నారని ఫస్ట్ వాళ్ళు విచారణ చేయబోతున్నారండి. అలా విచారణ చేసిన తర్వాత వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. వీళ్ళని గ్రూప్ ఫోర్ ఎంప్లాయీగా వేశారా, గ్రూప్ ఫైవ్ ఎంప్లాయీగా వేశారా, లేదంటే గ్రూప్ సిక్స్ ఎంప్లాయీగా వేశారా, లేదంటే అటెండర్కి ఎక్కువ జూనియర్ అసిస్టెంట్కి తక్కువ ఉన్న కేడర్లో వీరిని నియమించారా అనే విషయం క్యాబినెట్ సబ్ కమిటీలోని మంత్రులకు తెలుస్తుంది. అలా తెలియడం ద్వారా రెండో అంశంలోకి వాళ్ళు వెళ్తారు. అది ఆ రెండో అంశం ఏంటంటే article three zero nine. Article three zero నైన్కి అధిపతి ఎవరు, దాని యొక్క ప్రతినిధి ఎవరు? రాష్ట్ర గవర్నర్. రాష్ట్ర గవర్నర్ ఆమోదంతో రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటిన నియామకం అయిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి అప్పుడు ఎందుకు ఈ విధి విధానాలు ఏర్పాటు చేయలేదు, ఇప్పుడు చేయడానికి కారణం ఏమిటి, అప్పుడు చేయని విధి విధానాలు ఇప్పుడు కల్పించాల్సిన సదుపాయాలు ఏ రకంగా కల్పిస్తే మనం ఉద్యోగులకు మేలు చేయగలమనేది క్యాబినెట్ సబ్ కమిటీ ముందు ఉన్న రెండవ అంశం. ఇక మూడవ అంశం, క్యాబినెట్ సబ్ కమిటీ మూడవ అంశం కింద సచివాలయ ఉద్యోగుల యొక్క పే స్కేల్ను పరిగణలోకి తీసుకుంటుంది. పే స్కేల్ ఇప్పుడు వాళ్ళు తీసుకుంటున్న పే స్కేల్ అటెండర్ పే స్కేలా, జూనియర్ అసిస్టెంట్ పే స్కేలా, సీనియర్ అసిస్టెంట్ పే స్కేలా, లేదంటే group one, group two, group three అధికారి పే స్కేలా, అది పరిగణలోకి తీసుకుంటుంది. ఇక నాలుగవ అంశం నాలుగవ అంశం సర్వీస్ రూల్స్. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి సుమారు పద్నాలుగు శాఖలు, పదహారు శాఖల సిబ్బంది గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తే ఎవరికీ కూడా సర్వీస్ రూల్స్ లేవు. సర్వీస్ రూల్స్ లేకుండా ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికి కూడా ప్రయోజనం కల్పించే అధికారం రాష్ట్రపతికి కానీ, గవర్నర్కి కానీ, ప్రధానమంత్రికి కానీ, ఈవెన్ ముఖ్యమంత్రికి కానీ, క్యాబినెట్కి కూడా లేవు. అది ఉద్యోగులు గమనించాలి, క్యాబినెట్ సబ్ కమిటీలో ఉన్న మంత్రులు కూడా గమనించాలి. అలా చేయకపోవడానికి గల కారణం కూడా ఉంది. తర్వాత చేద్దాం, తర్వాత చేసిన తర్వాత వాళ్ళకి ప్రయోజనాలు కల్పిద్దామని గత ప్రభుత్వం వదిలేసింది. అలా వదిలేయబట్టికే గ్రామ వార్డు సచివాలయ శాఖకు తలా తోక లేకుండా పోయింది. ఇక ఐదవ అంశం, ఐదో అంశం ఏంటండి? వీళ్ళకి పదోన్నతులు కల్పించాలి. మళ్ళీ పదోన్నతులు కల్పించాలన్నా కూడా ఏం కావాలండి? ఒక ప్రభుత్వ ఉద్యోగి పదోన్నతి కల్పించాలంటే ఆ డిపార్ట్మెంట్ యొక్క సర్వీస్ నిబంధనల ఆధారంగానే ఆ యొక్క ఉద్యోగికి ప్రమోషన్ ఛానల్ కల్పించడానికి కానీ పదోన్నతి ఇవ్వడానికి కానీ ఆస్కారం ఉంటుంది. ఎలా ఆస్కారం ఉంటుంది? ఆ ఉద్యోగి అటెండర్ అయితే ఆయన యొక్క విద్యార్హతను బట్టి ఐదేళ్లకో పదేళ్లకో సర్వీస్ని బట్టి, ఆ తర్వాత ఆ డిపార్ట్మెంట్లోని సర్వీస్ రూల్స్ ఆధారంగా ఏర్పాటు చేసిన డిపార్ట్మెంట్ టెస్టులు పాస్ అయిన దాన్ని బట్టి ఆ ఉద్యోగికి పదోన్నతి వస్తుంది. ఆ పదోన్నతి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందండి? Record assistant, junior assistant, senior assistant, తర్వాత ఏఓ, తర్వాత డీడీ కానీ ఏడీ కానీ ఆ రకమైన ఏ ఏ డిపార్ట్మెంట్లు ఉంటే ఆ డిపార్ట్మెంట్ యొక్క కేడర్ని బట్టి ఆ కేడర్ యొక్క పదోన్నతి వచ్చి తీరుతుంది. ప్రతి కేడర్కి ఒక కేడర్ సంబంధించిన డిపార్ట్మెంట్ టెస్టులు ఉంటాయి. ఆ టెస్టులన్నీ పాస్ అయ్యి లైన్లోకి వస్తే ఆ యొక్క లైన్లోకి వచ్చిన ఉద్యోగులందరికీ కూడా ఏకబిగిన ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ ఇబ్బంది లేకుండా పదోన్నతులు వస్తాయి. అది ఎప్పుడండి? ఆ యొక్క ఆ సమయంలో ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఆధారంగా, అంటే వెసులుబాటు కల్పించిన ఆధారంగా ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి. చాలా ప్రభుత్వ శాఖల్లో పదోన్నతులు ఉండవండి. ఎందుకు ఉండవు? ప్రభుత్వం ఒప్పుకోదు. రెండు, కొన్ని సర్వీస్ నిబంధనలు కూడా అడ్డు వస్తాయి. అలా అడ్డు రాకుండా ఏ అయితే ఇబ్బందులు లేకుండా ఉంటారో అలాంటి ఇబ్బందులు లేకుండా చూసే పూచి కూడా ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీలోని మంత్రుల మీదే పడింది. దానికోసం ఉద్యోగులకు ఎలాంటి సర్వీస్ నిబంధనలు అమలు చేయాలి, ప్రస్తుతం మాతృశాఖల్లో ఎలాంటి సర్వీస్ నిబంధనలు ఉన్నాయి, వీళ్ళు ఏ ఉద్యోగానికి ఎంతకు వస్తారు, ఉద్యోగానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏ ఏ డిపార్ట్మెంట్ టెస్టులు రాస్తే వీళ్ళకి ప్రమోషన్ ఛానల్ స్టార్ట్ అవుతుందనే అంశాన్ని కూడా క్యాబినెట్ సబ్ కమిటీలోని మంత్రులు ఆ యొక్క డిపార్ట్మెంట్లోని principal secretary, director, commissioner and ఇతర స్టాఫ్తో కూడా చర్చిస్తారు. అట్ the same time మిగిలిన డిపార్ట్మెంట్లో సర్వీస్ రూల్స్ ఎలాగున్నాయి, మిగిలిన ప్రభుత్వ శాఖలో సర్వీసులు ఎలాగున్నాయనే సంబంధి సంబంధించి కూడా బేరీజు వేస్తారు. బేరీజు వేయడం వల్ల ఏమిటి? ప్రభుత్వంపై ఆర్థిక భారం పడుతుందా, ప్రభుత్వంపై ఉద్యోగ భారం పడుతుందా, ప్రభుత్వంపై ఎలాంటి ఇబ్బంది వస్తుందనే అంశాన్ని కూడా కమిటీ, సబ్ కమిటీ పూర్తిగా క్షుణ్ణంగా అధ్యయనం చేస్తుంది. ఇక ఆరో విషయం ఆరో విషయం ఏమిటండి? ఈ రోజు వరకు అంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు విధుల్లోకి చేరి ఆరున్నర ఏళ్ళు అవుతుంది. ఇక్కడ ఇది చాలా కీలకమైన పాయింట్ అండి. ఈ కీలకమైన పాయింటే ఉద్యోగుల యొక్క భవిత భవితవ్యాన్ని మార్పు చేయబోతుంది, గేమ్ చేంజర్ కాబోతుంది. అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గైడ్ లైన్స్, అది కూడా రాష్ట్ర కమిటీ, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వెసులుబాటు, రాజ్యాంగం కల్పించిన హక్కు, చట్టం కల్పించిన హక్కు, న్యాయం కల్పించిన హక్కు ఆధారంగా ఉద్యోగుల యొక్క గేమ్ చేంజర్ తిరిగే పాయింట్ సిక్స్త్ పాయింట్ అండి. మా లెక్కల ప్రకారం, మాకున్న సమాచారం ప్రకారం సచివాలయ ఉద్యోగులు విధుల్లోకి చేరి ఆరున్నర ఏళ్ళు అవుతుంది.
ఆరున్నర ఏళ్ల కాలంలో ప్రభుత్వ ఉద్యోగికి స్టార్టింగ్ పే స్కేల్ ఎంత ఇచ్చారు, తర్వాత నోషనల్ ఇంక్రిమెంట్లు ఎన్ని ఇచ్చారు, వాళ్ళకి హెచ్ఆర్ఏ ఎంత ఇచ్చారు, తర్వాత ఇంక్రిమెంట్లు ఎన్ని వచ్చాయి, ఆ తర్వాత ఉద్యోగి యొక్క పే స్కేల్ ఎంతకి రివైజ్ అయ్యింది అంటే మార్పు చెందింది. అలా మార్పు చెందిన ఆధారంగా ఉద్యోగికి పే స్కేల్ చేంజ్ అవుతుందండి. పే స్కేల్ చేంజ్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏ కేడర్లో పే స్కేల్ చేంజ్ అవుతుంది ఐదేళ్లలో? అటెండర్ నుంచి జూనియర్ అసిస్టెంటా, జూనియర్ అసిస్టెంట్ నుంచి రికార్డ్ అసిస్టెంటా, రికార్డ్ అసిస్టెంట్ నుంచి సీనియర్ అసిస్టెంటా, సీనియర్ అసిస్టెంట్ నుంచి ఏఓనా, ఏఓ నుంచి ఏడీనా, ఏడీ నుంచి డీడీనా, ఏ కేడర్కి వీళ్ళ యొక్క పే స్కేల్ చేంజ్ అవుతుంది, వీళ్ళకి తరువాత ఇచ్చే పదోన్నతి ఏమిటి? ఇది అత్యంత కీలకమైన పాయింట్ అండి. ఆ పాయింట్ ఆధారంగానే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. క్యాబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అలా ఆస్కారం ఉన్న నిర్ణయాల్లో ఇదొకటి ముఖ్య నిర్ణయం. అలా తీసుకున్న నిర్ణయం ఆధారంగానే ఉద్యోగులకి ప్రధాన ప్రయోజనం, ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగులకి ప్రధాన ప్రయోజనం ప్రమోషన్ అండి. ప్రమోషన్ ఛానల్ లేదు, ప్రమోషన్ ఛానల్ కంటే ముందు సర్వీస్ రూల్స్ లేవు, సర్వీస్ రూల్స్ కంటే ముందు జాబ్ క్యాడర్ లేదు, జాబ్ క్యాడర్ కంటే ముందు జాబ్ చార్ట్ లేదు, జాబ్ చార్ట్ కంటే ముందు డిపార్ట్మెంట్లోని ఒక గ్రీన్ ఛానల్ లేదు ఎంప్లాయీకి. ఆ ఎంప్లాయీ తాలూకా స్టార్టింగ్ పొజిషన్ ఏంటి, ఎండింగ్ పొజిషన్ ఏంటి అనేది విషయం గత ప్రభుత్వం చెప్పలేదు. ఆ క్లారిటీ గత ప్రభుత్వం రాష్ట్ర గవర్నర్ కూడా ఇవ్వలేదు. ప్రభుత్వం ఉద్యోగులు తీస్తుంది, లక్షా ముప్పై వేలు లక్ష యాభై వేలు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇస్తుంది, మంచి జరుగుతుందని చెప్పి గవర్నర్ ఆ రోజు పచ్చజెండా ఊపారు. ఎందుకు ఊపారండి? రాష్ట్ర ప్రభుత్వంలో Andhra Pradesh state subordinate service rules article three zero nine ప్రకారం ఎవరికైనా వర్తిస్తాయి కాబట్టి అన్ని ప్రయోజనాలు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు కూడా వర్తిస్తాయని చెప్పి నమ్మి ఆ రోజు రాష్ట్ర గవర్నర్ ఆమోదముద్ర వేశారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు ప్రయోజనం ఏమీ చేకూరలేదు. చేకూరకపోవడం కారణంగానే ఉద్యోగులు రోడ్డెక్కారు. రోడ్డెక్కి వాట్సాప్ అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వచ్చారు. బయటకు వచ్చి మీటింగులు పెట్టారు. వాళ్ళ యొక్క బలాన్ని, వాళ్ళ యొక్క వాయిస్ని అత్యంత బలంగా వినిపించడంతో రాష్ట్ర ప్రభుత్వం అప్పటికే హామీ ఇచ్చింది కాబట్టి, అసెంబ్లీలో చర్చింది కాబట్టి, శాసనమండలిలో చర్చించింది కాబట్టి ఆ యొక్క సమస్యను పరిష్కరించడానికి కూటమి ప్రభుత్వం కూడా ముందుకు వచ్చింది. సరే, ఇప్పుడు ఈ ఆరు అంశాలు పరిగణలోకి తీసుకున్న కూటమి ప్రభుత్వం ఏడవ అంశంగా అసలు అన్ని ప్రభుత్వ శాఖలకు సంబంధించి ఒక ప్రభుత్వ శాఖ ఏర్పాటైంది. అంటే అన్ని ప్రభుత్వ శాఖలు మిళితంగా ఉన్న శాఖ, ఇంచుమించు పన్నెండు శాఖలు పదమూడు శాఖలు ఉన్నాయి. ఆ పదమూడు శాఖలు ఉన్న డిపార్ట్మెంట్, ఏకైక డిపార్ట్మెంట్ రాష్ట్ర ప్రభుత్వంలో డెబ్బై ఐదో డిపార్ట్మెంట్గా ఉంది గ్రామ వార్డు సచివాలయ శాఖ.
ఆ డిపార్ట్మెంట్లో ఉన్న సర్వీస్ రూల్స్ ఉద్యోగులకి ఆపాదించాలా, లేదంటే కొత్తగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైంది కాబట్టి ఈ శాఖ ద్వారా కొత్తగా నియామకాలు జరిగాయి కాబట్టి ఈ నియామకాలు స్టార్టింగ్ పొజిషన్ ఏమిటి, ఎండింగ్ పొజిషన్ ఏమిటి, వీళ్ళు రిటైర్మెంట్ ఏ టైంలో ఉంటారు, రిటైర్మెంట్ టైమింగ్కి ఏ క్యాడర్ వీళ్ళకి వర్తింప చేయాలనే విషయంలో కొత్త క్యాడర్ ఏమైనా ఏర్పాటు చేస్తారనే కోణాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వంలోని క్యా సబ్ కమిటీ ఆలోచించడానికి ఆస్కారం ఉంది. ఎందుకు ఆస్కారం ఉందంటే వీళ్ళు జాయిన్ అయ్యి ఆరున్నరేళ్ళు అయిపోతుంది, వీళ్ళకి ఎలాంటి పదోన్నతి ఇవ్వాలో కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు. అలాగని డిపార్ట్మెంట్ సంబంధించి డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీలు, కమిషనర్లు, డైరెక్టర్లు, గ్రామ వార్డు సచివాలయ శాఖ డైరెక్టర్ దగ్గర కూడా క్లారిటీ లేదు. అలా క్లారిటీ లేని కారణంగా మొత్తం అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు, ప్రిన్సిపల్ సెక్రటరీలు కూడా మంత్రులతో సమావేశం అవుతారు. ప్రత్యేకంగా సమావేశమై వాళ్ళ యొక్క విధి విధానాలు ఖరారు చేస్తారు. అదేంటండి బాలు గారు, మీ ఇంతకు ముందే పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ, యానిమల్ హస్బెండరీ అండ్ వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు గారు నివేదికలు సమర్పించారు కదా, మరి ఆ నివేదికలు ఏం చేస్తారు? ఎస్, మీరు కరెక్ట్గానే ఆలోచించారు. ఆ నివేదికలు కూడా ఇప్పుడు పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకు పరిగణలోకి తీసుకుంటారు? వాళ్ళ వాళ్ళ కొన్ని కొన్ని ప్రభుత్వ శాఖల్లో సిబ్బంది చాలా తక్కువగా ఉన్నారు. అలా తక్కువగా ఉన్న సిబ్బంది శాఖల్లో ఖచ్చితంగా ఆ మాతృశాఖలకి సిబ్బందిని అప్పగించి తీరాలి. ఇది సెకండ్ రెండవ అతి ముఖ్యమైన అంశం. ఎందుకు ఎందుకు అప్పగించాలి? వాళ్ళ మాతృశాఖల ద్వారానే నియామకాలు జరిగాయి గనక, వాళ్ళ మాతృశాఖలో నియామకాలు జరిగాయి కనుక పక్కగా పక్క డిపార్ట్మెంట్కి వాళ్ళకి స్లైడింగ్ ఇవ్వడానికి ఆస్కారం లేదు. ఆ స్లైడింగ్ ఇవ్వడానికి ఆస్కారం ఉందంటే కనుక వాళ్ళకి నోటిఫికేషన్ ఇచ్చే సమయంలో వాళ్ళకి వేరే డిపార్ట్మెంట్ ఆపాదించలేదు. అలా ఆపాదించాలి, అలా పక్క డిపార్ట్మెంట్కి వాళ్ళని పంపించాలి, చేయాలంటే మళ్ళీ ప్రత్యేక ఆర్డినెన్స్ కావాలి, గవర్నర్ ద్వారా ఆమోదం కావాలి. ఇప్పుడు క్యాబినెట్ సబ్ కమిటీ ఇచ్చిన నివేదిక కూడా రాష్ట్ర ప్రభుత్వంతో పా సిఎస్తో పాటు రాష్ట్ర గవర్నర్ దృష్టికి కూడా వెళ్తుంది. ఆ విషయాన్ని ఎవరు పొందుపరిచారు? గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ చట్టబద్ధత విషయంలో మే ఒకటో తేదీ రెండు వేల ఇరవై మూడున విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్లో కూడా పొందుపరిచింది. గవర్నర్ సహకారంతో cabinet sub committee and assembly తీర్మానించి గ్రామ వార్డు సచివాలయ శాఖ చట్టబద్ధత కల్పించిందనే విషయాన్ని article three zero nine rule number twenty eight rule E అనే అంశాలని కూడా గత ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ గెజిట్లో పొందుపరిచింది. అలా పొందుపరిచిన కారణంగానే ఏ విషయమైనా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏ విషయమైనా Andhra Pradesh state subordinate service rules సంబంధించి కిందకు వస్తుంది కాబట్టి దానికి అధిపతి గవర్నర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా గవర్నర్ ఆమోదం, గవర్నర్ సహకారం తీసుకోవాల్సి ఉంటుంది.
ఇన్ని చేసిన తర్వాత ఒక్కొక్క మంత్రి మనసులో ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. ఒక్కొక్క ప్రభుత్వ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, కమిషనర్, డైరెక్టర్ మనసులో ఒక్కొక్క ఆలోచన ఉంటుంది. దానికి అనుగుణంగా ఆయా ప్రభుత్వ శాఖల సర్వీస్ రూల్స్ కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి, కొన్ని నియమాలు ఉండవు. ఇవన్నీ బేరీజు వేసుకుని సరికొత్తగా మళ్ళీ సర్వీస్ రూల్స్ ఏమైనా అమెండ్మెంట్ చేయాలా, ఈ ఉద్యోగుల కోసం అమెండ్మెంట్ చేయాలనే అంశం కూడా ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలు. ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, మేము గ్రామ వార్డు సచివాలయ శాఖ ఏర్పాటైన దగ్గర నుంచి కూడా గత కూటమి ప్రభుత్వాన్ని మేము ఫాలో అవుతున్నాము, గత వైఎస్సార్సీపీ ప్రభుత్వాన్ని కూడా మేము ఫాలో అవుతున్నాము. గత అని ఎందుకన్నానంటే సంవత్సరంన్నర కాలం అవుతుంది, అది కూడా మన ప్రభుత్వం అవుతుంది కాబట్టి, కూటమి ప్రభుత్వం అవుతుంది కాబట్టి గత అనే పదం మేము ఇక్కడ వినియోగించాం. ఎందుకు వినియోగించాము? గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించి వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారానికి కూటమి ప్రభుత్వం ముందుకు వచ్చింది. గత ప్రభుత్వం అయితే కనీసం ఆలోచన కూడా చేయలేదు. ఒకరిద్దరికి పదోన్నతులు ఇచ్చింది. ఆ పదోన్నతులు ఏ రకంగా ఇచ్చిందో కూడా నేటికి క్లారిటీ లేదు. అప్పుడు కూడా పదోన్నతులు ఇచ్చింది, ఇచ్చి ఉద్యోగులకి ఆశ కల్పించింది. కానీ ఐదేళ్లలో ఒకరిద్దరికి తప్ప మిగిలిన ఎవరికి కూడా పదోన్నతులు ఇవ్వలేదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖలో భాగంగా ఉన్న గ్రేడ్ ఫైవ్ పంచాయతీ సెక్రటరీలను గ్రేడ్ ఫోర్ పంచాయతీ సెక్రటరీలుగా ప్రమోట్ చేస్తూ కూడా వాళ్ళని ఉభయ గోదావరి జిల్లాల్లో ప్రమోషన్లు ఇచ్చారు. కానీ వాళ్ళకి రివైజ్డ్ పే స్కేల్ అమలు చేయలేదు. ఎట్ the same time ఆ వైద్య ఆరోగ్య శాఖలో ఉన్న ఏఎన్ఎంలకు ఇన్ సర్వీస్ కోటా ఇచ్చి వాళ్ళకి జిఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి స్టాఫ్ నర్స్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు కూడా కొంత మొత్తాన్ని యాడ్ చేశారు. కానీ వాళ్ళకు కూడా మళ్ళీ ప్రమోషన్ ఇవ్వలేదు. కొన్ని చోట్ల అవకతవకలు జరిగాయి. విశాఖపట్నం లాంటి జిల్లాల్లో, ఉమ్మడి విశాఖపట్నం లాంటి జిల్లాల్లో నకిలీ